అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది గోకర్ణ నదీ తీరం. అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. గోకర్ణ క్షేత్రంలో ఉన్న అతి ప్రాముఖ్యమైన ప్రదేశాల్లో ఈ కోటితీర్థం ఒకటి. ఈ కోటితీర్థంలో మునిగినంతనే మన పాపాలన్నీ కూడా అట్టైపోతాయి. కోటి జన్మల పాపాన్ని హరించి వేసే తీర్థం ఈ కోటితీర్థం. ఈ కోటితీర్థం స్వామివారి దేవాలయానికి కరెక్ట్గా 300 మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ దేవాలయానికి ఉన్న కోనేరు, దీన్నే కోటితీర్థం అంటారు. ఈ కోటితీర్థాన్ని శ్రీ ఆదిశంకరాచార్యులు గారు తవ్వించి భక్తులకి అందుబాటులో ఉండేలాగా చేశారు. అంతటి మహిమాన్వితమైన ప్రదేశంలో ఉన్న ఈ కోటితీర్థం ఎంతో ఎంతో ప్రాముఖ్యమైనది, ఎంతో విశిష్టమైనది కూడా.
మనం ఎప్పుడైనా గోకర్ణ వచ్చినప్పుడు తప్పకుండా చూడవలసిన ప్రాంత ప్రదేశాలలో ఈ గోకర్ణ క్షేత్రంలో ఉన్న కోటితీర్థం తప్పకుండా ఉంటుంది. చక్కని కొండల మధ్యలో ఉన్న ఈ కోటితీర్థం ఎంతో ఎంతో మానసిక ప్రశాంతతను, మంచి బుద్ధిని, మంచి జ్ఞానాన్ని, ఇవన్నిటితో పాటుగా మనం చేసిన పాపాలన్నీ కూడా హరించి వేసే తీర్థం ఈ కోటి తీర్థం. కోటితీర్థం మధ్యలో ఉన్న ఈ తులసి మొక్కను కూడా మనం చూడొచ్చు. చక్కని కొండలు, కొండల మధ్యలో ఉన్న ఈ కోటి తీర్థం. శివుడు ఆత్మలింగంగా కొలువైన ప్రదేశం ఈ గోకర్ణ క్షేత్రం. ఈ గోకర్ణ క్షేత్రంలో మొదటిగా మనం వినాయకుడిని, తర్వాత తామ్రగౌరి అమ్మవారిని, అలాగే మహాబలేశ్వరుణ్ణి, తర్వాత ఈ కోటితీర్థాన్ని దర్శించుకున్న తన్నే మనకున్న ఈ గోకర్ణ క్షేత్ర ఫలితాన్ని ఆ మహాశివుడు అందజేస్తాడు. శంభో శంకర, హర హర మహాదేవ. మంచి వ్యూస్తో ఉంటుంది. చాలా చక్కని ఈ కోటి తీర్థం.